Sweden ప్రభుత్వం కిరునా నగరంలో 113 ఏళ్ల క్రితం కలపతో నిర్మించిన కిరునా కిర్కా చర్చిని 5 కిలోమీటర్ల దూరంలో మరో చోటకు తీసుకుని వెళ్ళింది. నగరంలోని కొన్ని భవనాలతో పాటు ప్రజలకు సైతం పునరావాసం కల్పిస్తోంది. స్వీడన్ ప్రభుత్వ ఎల్కేఏబి కంపెనీ కిరునా చుట్టుపక్కల ప్రాంతంలో ప్రపంచంలోని అతిపెద్దదైన ఇనుప ఖనిజం గనిని నిర్వహిస్తోంది. కిరునాలో గని తవ్వకాలు 1910లో మొదలుపెట్టిన ఎల్కేఏబి కంపెనీ అక్కడి గుట్టపై 1912లో ఈ లూథరన్ చర్చిని పూర్తిగా కలపతో నిర్మించింది. అయితే స్వీడన్ వాసులకు ఇది ఎంతో ఇష్టమైన చర్చి. లోతులో చేపడుతున్న గని తవ్వకాలతో ఇప్పటికే నగరంలోని కొన్ని ఇళ్లు, నిర్మాణాలకు పగుళ్లొచ్చేశాయి. అందుకే నగరాన్ని తరలించేందుకు 2004 నుంచి 30 ఏళ్ల ప్రణాళికను సిద్ధం చేసింది. నగరంలోని 3000 ఇళ్లతో పాటు 6000 మందికి అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలోని మరో ప్రాంతంలో పునరావాసం కల్పించింది.